అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, మనం జీవితాన్ని భూమి మీద గడుపుతూ ఉన్నాం. అయితే మనకి ఎంతోమంది స్నేహితులు మన జీవితంలో ఉంటారు. అయితే మన స్నేహితులతో పాటు ఎంతోమంది బంధువులు ఉంటారు. అటువంటి బంధువులను కూడా మనం చూస్తూ ఉంటాం. ఇరుగింటి వారిని, పొరుగింటి వారిని, మనతో సహా ఉద్యోగులని ఎంతోమందిని మనం ఈ యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటాం. అయితే కొందరు ఎలా ఉంటారంటే, తను బ్రతికినంత కాలం పాపాలు చేస్తూ ఉంటారు. ఈ పాపాలు చేసేటప్పుడు మనకు అనిపిస్తూ ఉంది, ఈ విధంగా ఈ వ్యక్తి పాపాలు చేస్తూ ఉంటే ఇది తప్పు కదా, ఈ యొక్క పాపం వేరే వాళ్ళ జీవితం మీద ప్రభావం అనేది చూపించవచ్చు కదా, అంటే ఇతరుల యొక్క జీవితం అనేది చెడిపోతూ ఉంది, వాళ్ళ యొక్క జీవితం మీద ప్రభావం అనేది చూపిస్తూ ఉంది వీళ్ళు చేసేటటువంటి ఒక పాపం అనేది. ఇందుకోసం మనం ఏం చేస్తామంటే వాళ్ళకి చెబుతాం, అయ్యా స్వామి బాబు, నువ్వు చేసేది తప్పు, ఈ తప్పు నువ్వు చేయకు అని మనం చెబుతాం. అయితే మనం చెప్పినప్పుడు వాళ్ళు విని విననట్టు ఉంటారు. అయితే కొందరు ఎలా చెప్తారంటే, ఉదాహరణకు నేనే ఎంతోమందిని అడిగా, వాళ్ళు ఎలా చెప్తారంటే, నేను తప్పు చేశాను కదా, నేను దేవుణ్ణి క్షమాపణ అనేది అడుగుతాను అని ఎప్పుడు అడుగుతారంటే, వాళ్ళు జీవితాంతం తప్పులు చేసి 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 రేపో ఎల్లుండో చావు వస్తుందన్నప్పుడు, దేవుడా నేను తెలియక నా జీవితంలో ఎన్నో పాపాలను చేశానయ్యా, నువ్వు క్షమించయ్యా, నేను తప్పు చేశానయ్యా, ఇంకా తప్పు చేయనయ్యా అని చనిపోయేప్పుడు కడు దీనంతో వాళ్ళు అడుగుతారు. ఇటువంటి వాళ్ళ పాపాన్ని దేవుడు అంగీకరిస్తాడా అనేది మనం చూసుకుంటే 4వ అధ్యాయం 18వ వాక్యంలో అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు, ఎవరైనా తను పాపాలు చేసుకుంటూ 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 వెళ్ళి తన మరణ సమయం ఆసన్నమైనప్పుడు తన పాపాలను క్షమించమని అడిగితే అటువంటి పాపాలను దేవుడు క్షమించనుగాక క్షమించడు అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. దీనికి సొల్యూషన్ ఏంటంటే, అక్కడ సూర్య నిస్సా 4వ సూర పైన వాక్యం 17వ వాక్యంలో అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు, ఎవరైనా తప్పు చేస్తే వెను వెంటనే ఆ యొక్క తప్పుకి క్షమాపణ అనేది అడిగి పశ్చాత్తాపాన్ని అడిగితే అటువంటి వారి పాపాన్ని దేవుడు క్షమిస్తాను అని చెప్తున్నాడు. అంటే తప్పు జరగంగానే ఇంకోసారి నా తప్పు చేయను, నా వల్ల తప్పు జరిగింది అని చెప్తే దేవుడు క్షమిస్తాడు. కానీ నువ్వు జీవితాంతం తప్పులు చేసుకుంటూ వెళ్ళి నీకు చావు వచ్చినప్పుడు దేవుడు మళ్ళీ నన్ను శిక్షిస్తాడని తెలుసుకొని అప్పుడు క్షమాపణ అడిగితే దేవుడు క్షమించాడు అని చెబుతూ ఉన్నాడు. ఎందుకోసం సోదరులారా, సోదర మహాశయులారా, ఈ వీడియో తీసి ఇంత కష్టపడి నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు తప్పులు చేయకండి. ఏదైనా తప్పు పొరపాటు అనేది మనిషి జీవితంలో కొన్నిసార్లు జరుగుతాయి. జరిగితే వెను వెంటనే అడిగి క్షమాపణని ఇంకొకసారి మీరు ఆ తప్పు అనేది చేయకుండా మిమ్మల్ని మీరు సరి చేసుకోండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇది దేవుడు ఖురాన్ గ్రంథంలో చెబుతూ ఉన్నాడు. మనిషి జీవితంలో కొన్నిసార్లు తప్పులు చేయాల్సి వస్తుంది. తప్పులు చేయాల్సి వస్తుందని తప్పులు చేసుకుంటూ పోతామా? పోకూడదు. అలా పోతే చాలా తప్పు. ఎందుకోసం ఏంటంటే ఏదో ఒకసారి తప్పు అనేది జరుగుతుంది. తప్పు అనేది జరిగినప్పుడు అయ్యా తండ్రి దేవుడా, ఇంకోసారి మేము తప్పు చెయ్యం, సృష్టికర్త ఏదో తప్పు జరిగిపోయింది అయ్యా, ఇంకోసారి మేము చేయమయ్యా, క్షమించయ్యా అని అడిగితే అప్పటికప్పుడు అడిగి ఇంకోసారి తప్పు చేయకపోతే దేవుడు క్షమిస్తాడు. అంతేగాని జీవితాంతం తప్పులు చేసుకొని పోయి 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 దేవుడు ఏమైనా గుడ్డోడా? దేవుడికి ఏమైనా కళ్ళు కనిపివా? దేవుడికి తెలుసు. అంటే నీ తెలివితేటల్ని నువ్వు ఉపయోగించావు. జీవితాంతం తప్పులు చేసుకుంటూ పోయి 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 ఏదో నీ తెలివితేటలు ఉపయోగించి మళ్ళీ లాస్ట్ మరణ సమయం ఆసన్నమైనప్పుడు దొంగ డ్రామాలు చేసి నేను తప్పులు చేశాను, తప్పులంతా క్షమించండి, దేవుడు క్షమిస్తాడా? దేవుడు ఏమైనా గుడ్డివాడా? దేవుడు ఏమైనా అమాయకుడా? కాదు. దేవుడు నీకంటే తెలివైన వాడు. నిన్ను సృష్టించాడు, నీ తల్లిదండ్రులు సృష్టించాడు, భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడు ఆయనకైనా తెలివితేటలు ఉంటాయి. ఇందుకోసం ఏంటంటే అప్పటికప్పుడు క్షమాపణ అడగండి, ఇంకొకసారి తప్పు చేయమని వేడుకోండి. ఇది సోదరులారా, సోదర మహాశయులారా, ఇది మీరందరూ తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో నేను మీ అందరికీ కూడా ఈ యొక్క వాక్యాన్ని గురించి ఇంత వివరంగా వివరించడం అనేది జరుగుతుంది. మీకు కూడా ఏదైనా సందేహం ఉంటే ఇస్లాంకు సంబంధించి ఇక్కడ కనిపిస్తున్నటువంటి 8185038386 ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే మీకు సమాధానం చెప్పడం అనేది జరుగుతుంది వాట్సాప్లో.